సంతోషకరమైనటువంటి రాంబాబు గారు పెద్దలు చెప్పినట్లుగా మన కుటుంబాన్ని మనం అంతరంగంగా ఏ రకంగా అభివృద్ధి పరుచుకుంటా ఉన్నాం, సంరక్షించుకుంటా ఉన్నాం, అదేవిధంగా ఎవరి యొక్క సామాజిక వర్గాన్ని వాళ్ళు కుటుంబ రూపంలోనే దాన్ని సంరక్షించుకోవాలి, అన్ని రంగాల్లో అభివృద్ధి పరచుకోవాలి.
సార్ అన్నయ్య, అన్నయ్య ఒకసారి పట్టుకోరా, ఒకసారి పట్టుకోమా అన్నయ్య, ఫోటో సరిగ్గా రారా. ఒకసారి ఇటు చూడండి బలరాం గారు, ఒకసారి.
మన ఏలూరుకి పార్లమెంట్ సభ్యులుగా మరి ఏలూరు నియోజకవర్గం ప్రజల యొక్క ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల యొక్క అదృష్టం మరి రేపు పార్లమెంట్ ఎమ్మెల్యే గారికి మంచి అఖండమైనటువంటి ఉద్యోగ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాం.
భక్తులు ఒక్కొక్క నిమిషం మాట్లాడుతుందిగా కోరుకుంటూ, మరి మన జనసేన అధ్యక్షులు ఉమ్మడి అభ్యర్థుల బలం అన్ని మీరే.
మరి ఈనాటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కాబోయే మన ఏలూరు పార్లమెంట్ సభ్యులుగా ఎన్నిక కాబోయేటువంటి పుట్ట మహేష్ యాదవ్ కుమార్ గారికి మరి వేదిక తీసుకొచ్చేటువంటి ప్రక్రియ అనేది చాలా కష్టసాధ్యమైనటువంటి, దాంట్లో మరి చాలా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి చాలా ప్రయాసపడ్డారు. వారికి అభినందనలు, అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం.
బాధ్యత మా నాయకులందరూ కూడా సమిష్టిగా తీసుకుంటాం. మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే కళ్యాణ మండపం అవ్వచ్చు, ఏలూరు హెడ్ క్వార్టర్గా ఉండి పార్క్ డెవలప్మెంట్ కానీ, ఎంగేజ్మెంట్ కానీ, బిజినెస్ సంబంధించి కానీ ప్రతి ఒక్కరికి కూడా ప్రాధాన్యత మన కాపు కులానికి ఇచ్చుకునే పరిస్థితి రేపొద్దున రాబోయే రోజుల్లో ఉంటుంది తప్పనిసరిగా. ఎందుకంటే ఎక్కువ సంఖ్యాపరంగా ఎవరైతే ఎక్కువ ఉన్నారో వాళ్ళే దాంట్లో ప్రావీణ్యం రాణిస్తారు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ఆ విధంగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరిని కూడా ఏదైతే IT హబ్కి సంబంధించి కానీ, ఇంకా వేరే పరిశ్రమలు రావడానికి కానీ, మనకి ఏదైతే మనకి కొత్తగా వస్తున్న ఎంపీ అభ్యర్థి మహేష్ యాదవ్ గారు ఉన్నారో ఆయన కూడా ఇక్కడ చిన్న పరిశ్రమ స్థాపించడానికి మనకు ఆయన వంతు సహకారం, అలాగే కేంద్ర ప్రభుత్వ సహకారం మనకు అందిస్తారని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశయం కోసం చంద్రబాబు నాయుడు గారితో చేయి కలిపి రేపు భవిష్యత్ తరాలది మనది అని ఒక నిర్ణయం తీసుకుని పొత్తును గెలిపించండి. అధికారం కోసం కాదు, భవిష్యత్తు కోసం. నేను వేసేది ఆలోచనతో అడిగేస్తున్నాను కానీ ఏమి అవివేకంతో కాదని ఏదైనా చెప్పానో దాన్ని ఆచరణలో పెట్టాల్సిన బాధ్యత ప్రతి సోదరుడు తీసుకోవాలని సభాముఖంగా కోరుకుంటూ, మరి కాలాతీతమైంది కాబట్టి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.